శ్రీ గురు చరిత్ర అధ్యాయం 10. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతే నమః. శ్రీ గురుభ్యో నమః. సిద్ధయోగి చెప్పినదంతా శ్రద్ధగా వింటున్న నామధారకుడు, స్వామి, శ్రీపాద వల్లభులు కృష్ణానదిలో అంతర్లీనమై వేరొక చోట మరొక అవతారం ఎత్తారని చెప్పారు కదా. అటువంటప్పుడు ఆయన గుప్త రూపంలో కురువ రూపంలో ఉన్నారని, ఇప్పటికీ అక్కడ తమను ప్రార్థించిన భక్తులను రక్షిస్తున్నారని కూడా చెప్పారే, అదెలా సాధ్యమని అడిగాడు. నాయన, శ్రీపాదస్వామి సాక్షాత్ భగవంతుడే. భగవంతుని మహిమకు అంతులేదు. ఆయన ఏమైనా చేయగల సమర్థుడు. మొదట ఒక్కడుగా ఉన్న ఆయన తర్వాత త్రిమూర్తుల రూపం ధరించి వేరు వేరు కార్యాలు చేయడం లేదా? శ్రీపాదులు ఆ త్రిమూర్తుల స్వరూపమే. ఆయన మహిమకు సంబంధం అసంభవం అన్నది లేదు. ఆయన అంతర్లీనమయ్యాక కూడా ఆ క్షేత్రంలో తన ఆశ్రయించిన భక్తులకు రక్షిస్తున్నారని తెలిపే దివ్యలీలలో ఒకదానిని చెబుతాను విను. కాశ్యపన గోత్రికుడైన వల్లభేశుడనే బ్రాహ్మణుడు వాణిజ్యం చేసుకుని జీవిస్తుండేవాడు. అతని కుటుంబం చాలా పెద్దది. కురువపురంలో అంతర్లీనుడైన శ్రీపాదస్వామి తనను సేవించిన భక్తులకు రక్షించు సూక్ష్మరూపంలో ఆ క్షేత్రంలోనే ఉన్నారని విని అతడు స్వామికి భక్తుడయ్యాడు. అతడు ప్రతి సంవత్సరం నియమంగా ఒకసారైనా కురువపురం దర్శించి స్వామిని సేవిస్తుండేవాడు. ఒకనాడు అతడు స్వామిని స్మరించి తనకు వ్యాపారంలో మంచి లాభం వస్తే స్వామి దర్శనానికి కురువపురం వెళ్ళి అక్కడ ఆయన ప్రీతి కొరకు 1000 మంది బ్రాహ్మణులకు సంతర్పణ చేస్తానని మొక్కుకున్నాడు. అప్పటి నుండి అతడు స్వామిని స్మరించే ఏ పట్టణానికి వెళ్ళినా అక్కడ స్వామి దయ వల్ల అతడు ఆశించిన కంటే ఎక్కువ రెట్లుగానే లాభం రాసాగింది. అందువల్ల అతని భక్తి విశ్వాసాలు మరింత దృఢమయ్యాయి. అతడు తనకొచ్చిన లాభానికెంతో సంతోషించి తన మొక్కు చెల్లించడానికి కావలసినంత డబ్బు మూట కట్టుకుని కురువపురానికి బయలుదేరతాడు. నలుగురు దొంగలు అతని వద్ద ఎంత డబ్బున్నదని పసిగట్టి యాత్రికులు వేషాలు ధరించి అతనికి తోడు అయినారు. తాము కూడా ప్రతి సంవత్సరం కురువపురం యాత్ర చేస్తుంటామని చెప్పి అతనితో ఎంతో ఆదరంగా ప్రవర్తించి అతనిని నమ్మించారు. ఇలా 2-3 రోజులు ప్రయాణం చేసి వాళ్ళంతా ఒక నిర్మానుష్యమైన ప్రదేశానికి చేరగానే ఆ దొంగతనానిపై పడి అతని తల నరికి అతని వద్దనున్న ధనం అపహరించారు. తర్వాత ఆ సంగతి ఎవరికి తెలియకుండా చెయ్యాలని తలచి ఆ దేహాన్ని దహనం చేయడానికి సిద్ధమయ్యారు. వల్లభేశుడు మరణించే ముందు చివరి క్షణంలో శ్రీపాద వల్లభ అని కేక పెట్టాడు. అందువలన భక్త రక్షకుడైన శ్రీపాద శ్రీవల్లభుడు జడలు, భస్మం, త్రిశూలం ధరించి యతి రూపంలో దొంగలకు ప్రత్యక్షమై త్రిశూలంతో వాళ్ళను పొడిచి చంపాడు. అప్పుడు దొంగల్లో ఒకడాయన పాదాలపై పడి, ప్రభు, నేను దుష్టబుద్ధితో ఈ బ్రాహ్మణుని వెంబడించలేదు. నేను తెలియక వీరిని దారిలో కలిశాను. నిజానికి నేనెప్పుడు దొంగతనం చేసి ఎరగను. సర్వసాక్షి అయిన మీరు అంతర్దృష్టితో గమనిస్తే మీకే తెలుస్తుంది. స్వామి, నన్ను క్షమించి విడిచిపెట్టవలసిందని ఆయనను శరణు వేడాడు. స్వామి అతనికి అభయమిచ్చి కొంచెం విభూతి ప్రసాదించి దాన్ని వల్లభేశ్వరుడని శరీరంపై చల్లి తెగిపడి ఉన్న తలను మొండానికి అతికించమని ఆదేశించాడు. అతడలా అతికిస్తుండగా శ్రీపాదస్వామి వల్లభేశుని శిరస్సుపై తన అమృత దృష్టిని సారించి మరుక్షణమే అంతర్లీనమయ్యారు. వల్లభేశ్వరుడు తిరిగి బతికాడు. అతనికి పూర్తి స్పృహ వచ్చేసరికి సూర్యోదయమయ్యింది. అతని పక్కన ఒక వ్యక్తి మాత్రమే ఉన్నాడు. వల్లభేశ్వరునికి అంతకుముందు జరిగినదేమీ గుర్తులేదు. అందువలన అక్కడ చచ్చిపడియున్న దొంగలను చూసి ఆశ్చర్యపడి, వీళ్ళందరూ ఎలా మరణించారు? నువ్వొక్కడివే ఎలా బతికి వచ్చావు? ఇంత జరిగినా నువ్వొక్కడివే ఇంకా ఇక్కడే ఉన్నావేమిటి అని అడిగాడు. అప్పుడతడు, అయ్యా, ఇప్పుడొక అద్భుతమైన దైవలీల జరిగింది. మనసు అనుసరించి వచ్చినవారు దొంగలే కాని యాత్రికులు కారు. వారు నిన్ను చంపి నీ ధనమును అపహరించారు. ఇంతలో ఒక తపస్వి వచ్చి ఈ దొంగలను చంపి నిన్ను బ్రతికించారు. నీకు నన్ను కాపలాగా ఉంచి ఆయన అంతర్లీనమయ్యారు. ఆ మునీశ్వరుడెవరో కాని సాక్షాత్ పరమశివునిలా ఉన్నారు అని చెప్పాడు. ఆ మునీశ్వరుడు సాక్షాత్ శ్రీపాదవల్లభుడేనని తెలుసుకుని భగవంతుడైన ఆయన దర్శనం తనకు లభించనందుకు వల్లభేశ్వరుడెంతో పరితపించాడు. అతడు వెంటనే అమిత ఆనందోత్సాహంతో ఆ ధనం తీసుకుని కురువపురం చేరారు. అక్కడ శ్రీపాదుని పాదుకలకు సకలోపచారాలతో పూజించి ముందు తాననుకున్నట్లు 1000 మందికి గాక 4000 మంది బ్రాహ్మణులకు తృప్తిగా భోజనం పెట్టి దక్షిణ తాంబూలాలతో వారందరికీ సత్కరించి సంతోషపెట్టాడు. ఈ విధంగా శ్రీపాదస్వామి కురువపురంలో అదృశ్యంగా ఉంటూ ఇలాంటి లీలలెన్నో చేశారు. నేటికీ సజ్జనులకు అక్కడ ఆయన దర్శనమిస్తారు. అయినప్పటికీ ఆయన శ్రీ నరసింహ సరస్వతియే అతిగా వేరొకరి చోట అవతారమెత్తి లోకోద్ధరణ చేశారు. భక్తులెక్కడున్నప్పటికీ శ్రీపాద స్మరణ చేస్తే చాలు, వారికి స్వామి అభీష్టాలనిచ్చి రక్షిస్తాడు. అట్టి స్మరణ కనుక అనుగుణమైన నామం తరతరాలుగా ఇలా ఉన్నది అన్నారు సిద్ధముని. దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర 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 అవధూత చింతన దిగంబర. శ్రీ దత్తాయ గురువే నమః. శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమః. శ్రీ నరసింహ సరస్వతి నమః. శ్రీ గురు చరిత్ర అధ్యాయం 11. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతే నమః. శ్రీ గురుభ్యో నమః. ఈ 11వ 12వ అధ్యాయాలలో శ్రీ దత్తస్వామి యొక్క రెండవ కలియుగ అవతారమైన శ్రీ నరసింహ సరస్వతి స్వామి వారి వృత్తాంతం చెప్పబడుతుంది. ఇందులో గమనించవలసిన ముఖ్యమైన అంశాలు: శ్రీపాదస్వామి గాని శ్రీ నరసింహ సరస్వతి స్వామి గాని తాము భగవత్ అవతారమని లోకానికి చాటుకోలేదు. శ్రీరాముడు కూడా ఆత్మనం మనుష్యం మన్యే, నేను భగవంతుడనే తలుస్తున్నానన్నాడు. శ్రీకృష్ణుడు తాను భగవత్ అవతారమని అర్జునుడు వంటి అంతరంగికులకు కొంతమందికి మాత్రమే చెప్పాడు కానీ లోకానికి చాటలేదు. దీనిని బట్టి నిజమైన అవతార పురుషుడు తన నిజతత్వాన్ని లోకానికి చాటుకోడని తెలియాలి. వేదవ్యాసుల వంటి సద్దృష్టులు కొంతమందికి మాత్రమే ఈ రహస్యాన్ని గుర్తించి లోకానికి తెలియబరిచారు. ఈ అవతార మూర్తులందరూ తన నిజమైన విశ్వరూపాన్ని అంతరంగికులకు ప్రసాదించి అనుభవపూర్వకంగా తమ దైవత్వాన్ని నిరూపించారు. అలాగాని పాండరిక వాసుదేవుని వంటి కీర్తికాములు మాత్రమే తాము అవతార పురుషులమని లోకాన్ని నమ్మింపజూశారు. అవతార పురుషులందరూ సద్గురువులనాశ్రయించి సత్సంగ సంప్రదాయాన్ని పాటించారే గాని తమకంటి ఆలంబనలు అవసరమని తాము సర్వధర్మములకు అతీతులమని చెప్పే స్వేచ్ఛాచారులు కాలేదు. అవతార పురుషులందరిలాగే వీరిద్దరూ తాము జన్మతః పరిపూర్ణులైనప్పటికీ వినమ్రులైన సాధకుల వలె ప్రవర్తించారు కాని సిద్ధులమని విర్రవీగలేదు. వీరి దివ్యలీలలను ప్రదర్శించడానికి అవి ఆర్తులను రక్షించేవిగాను, అర్ధార్థులను పోషించేవిగాను, నిర్దిష్టమైన ఆధ్యాత్మిక భావనలను భక్తులకు ప్రసాదించి వారిని మోక్షోన్ముఖులు చేసేవి మాత్రమే ఉన్నాయి. కేవలం తమ శక్తి సామర్థ్యాలతో లోకులను సంభ్రమాశ్చర్యాలతో ముంచి తమకు కీర్తిని చేకూర్చే సాధనాలైన చిల్లర చమత్కారాలు వారెన్నడూ ప్రదర్శించలేదు. నామధారకుడు అత్యంత ఆసక్తితో ఇలా అన్నాడు. అటు తరువాత శ్రీ దత్తాత్రేయస్వామి రెండవ పర్యాయం ఎక్కడ అవతరించాడు? ఏ ఏ లీలలు ప్రదర్శించారు? అప్రమేయుడైన ఆ భగవంతుని లీలలు మీరు చెబుతూ ఉంటే వినాలన్న కోరిక నాలో పెరుగుతున్నదే కాని తరగడం లేదు. ఆ రెండవ అవతార విశేషాలు కూడా వివరించండి. అంతటి శ్రద్ధాళువైన శ్రోత లభించినందుకు సిద్ధునికి భగవత్ లీలలు తనివితీరా వివరించి చెప్పే అవకాశం లభించింది. అట్టి అదృష్టానికి పొంగిపోయి సిద్ధుడు, నామధారకా, దీనులనుద్ధరించడానికి తనను తాను దత్తం చేసుకున్న పరమేశ్వరుడి చేతలు యోగీంద్రులకు కూడా ఊహించ సాధ్యం కానివి. కనుక నేనింత వర్ణించినా అగాధమైన ఆ గాథలో లవలేశమే అవుతుంది కాని ఆయన లీలలన్నీ చెప్పినట్లు కాదు సుమా! ఇక విను అని ఇలా చెప్పారు. శ్రీపాదస్వామి ఆదేశించినట్లు అంబిక జీవితశేషమంతా శివపూజలో గడిపింది. ఆమె మరుజన్మలో మహారాష్ట్రలోని కారంజ లేక లడకారంజ అను గ్రామంలో వాజసనేయ శాఖకు చెందిన ఒక సద్బ్రాహ్మణుని కుమార్తెగా జన్మించింది. తల్లిదండ్రులు ఆమెకు అంబ అని నామకరణం చేశారు. ఆమెకు పూర్వజన్మ సంస్కారం వలన సౌశీల్యంతో పాటు శివభక్తి కూడా అబ్బింది. ఆమెకు యుక్త వయసు రాగానే మాధవశర్మ అనే బ్రాహ్మణోత్తమునికి ఇచ్చి వివాహం చేశారు. అతడు మంచి శివభక్తుడు. ఆ ప్రాంతంలోని స్మరులకు శివవ్రతం చేసుకునే అలవాటుండేది కనుక వారిని శివవ్రతులంటారు. పూర్వజన్మ సంస్కారానికి తోడు ఈ జన్మలో భర్త యొక్క సత్సంగం వలన ఆమె ప్రతిదినము సంధ్యా సమయంలో శివపూజ, భర్తతో కలిసి శని ప్రదోష పూజ, శని త్రయోదశి నాడు విశేషమైన పూజ చేస్తుండేది. విశేషించి అంబ తన భర్తను సూర్యుని ఛాయాదేవి వలె విడనాడక సర్వోపచారాలు చేస్తుండేది. ఇలా 16 సంవత్సరాలు గడిచాక అంబ గర్భవతి అయింది. మాధవశర్మ సకాలంలో పుంసవనాది కార్యక్రమం నిర్వహించాడు. నెలలు నిండిన తర్వాత మహామాణిక్యమైన ఒక శుభలగ్నంలో ఆమెకొక మగబిడ్డ కలిగాడు. నామధారక, ఆ పిల్లవాడు పుట్టగానే అందరి పిల్లల వలె ఏడవలేదు. సరికదా స్పష్టంగా ప్రణవముద్ధరించాడు. అది విన్నవారు ఆశ్చర్యపోయారు. జ్యోతిశాస్త్ర విద్వాంసులు అతని జాతకం చూసి, మాధవశర్మ, నీ భాగ్యం పండింది. ఆ శిశువు సాక్షాత్ భగవంతుడే. ఇతడు మనవలె గృహస్థాశ్రమము స్వీకరించడు. చిన్న వయసులోనే సన్యాసం స్వీకరించి జగద్వంద్యుడవుతాడు. ఇతని చరణాలు ధ్యానించే భక్తులకు కామధేనుడవుతాడు. ఇతని దర్శనం చేతనే పతితులు పావనులవుతారు. ఇతనిని కన్నందువలన మీకు కీర్తి ప్రతిష్టలు, దివ్య సుఖాలు లభిస్తాయి అని దైవజ్ఞులు చెప్పారు.
మాధవశర్మ ఆ విద్వాంసులను ఘనంగా దక్షిణ తాంబూలాలతో సత్కరించాడు. వారు సెలవు తీసుకుంటూ మాధవశర్మ ఈ బాలునికి శ్రీ సిద్ధులు ధన్యం చేశాయి, నవనిధులు పరిచకులవుతాయి అని ఆశీర్వదించారు. ఆ బాలుడు పుట్టిన వెంటనే ప్రణవముచ్చరించిన సంగతి వాడవాడలా పాకిపోయి అతనిని చూడడానికి జనం ఇసుక వేస్తే రాలనంత వచ్చారు. పిల్లవాడిని దృష్టిదోషం తగలకుండా తండ్రి రక్షాబంధనం చేయించాడు. తల్లి అతనికి ఉప్పు, మిరియాలు, ఎండు మిరపకాయలు, వేపాకులతో దిష్టి తీసేది. తర్వాత ఒక శుభముహూర్తంలో ఆ పిల్లవానికి సాలగ్రామదేవ అని పేరు పెట్టారు. కానీ ఇంట్లో అందరూ అతనిని నరహరి అని పిలుచుకునేవారు. నరులంటే అజ్ఞానబద్ధులైన మానవులు. హరి అంటే మానవుల యొక్క అజ్ఞానం వలన కలిగిన దన్య, తప, పాపాలను పోగొట్టేవాడని అర్థం. ఆ పేరు ముందుగానే ఆయన అవతారమూర్తి అని సూచిస్తున్నట్లుంది. బలహీనంగా ఉండడం వల్ల అంబ వద్ద పిల్లవానికి చాలినన్ని పాలు లెవ్వు. పిల్లవాని కోసం ఒక దాదిని గాని, పాడి మేకను గాని ఏర్పాటు చేయాలని ఆ దంపతులిద్దరూ ఆలోచిస్తుండగా ఆ పిల్లవాడు తన చిన్నారి చేతులతో తల్లి యొక్క వక్షస్థలాన్ని స్పృశించాడు. వెంటనే ఆమెకు స్తన్యం పెక్కుల్లి 32 ధారలుగా కారి నేలపై పడ్డాయి. ఆ విషయం అందరికీ తెలిస్తే బిడ్డకు దిష్టి తగులుతున్నదని వెరచి అంబ ఈ లీలను రహస్యంగా ఉంచింది. ఆ పిల్లవాడు ఉయ్యాల్లో పడుకోబెడితే ఏడ్చేవాడు, నేల మీద పడుకోబెడితే ఆడుకునేవాడు. ఇలాంటి లీలలెన్నో జరిగినప్పటికీ తల్లి వాటిని ప్రకటించలేదు. అందువల్ల ఆ ప్రభు యొక్క సంపూర్ణమైన దివ్యత్వం అందరికీ తెలియలేదు. ఇలా సంవత్సరం గడిచినా అతనికి ఒక్క మాట కూడా రాలేదు. కులదేవతలను ఆదరించుకోమని కొందరు, మర్రి ఆకుల విస్తరలో బ్రాహ్మణులకు భోజనం పెట్టించమని కొందరు, రావి ఆకుల విస్తరణలో భోజనం పెట్టించమని మరికొందరు చెప్పారు. మాటలు చెబుతూ అతని చేత అనిపించడానికి ప్రయత్నిస్తుంటే క్రమంగా వస్తాయని కొందరు, అతడు మాత్రం మాటలొచ్చిన కొంతకాలం తర్వాత మాత్రమే మాట్లాడతాడని మరికొందరు అనేవారు. వారందరి మాటలు విని నరహరి నవ్వేవాడు. ఎవరేమడిగినా ఓం అన్నదే అతని సమాధానం. ఆ సంగతి విని కొందరు పెద్దలు ఇతడు మన మాటలు వినగలుగుతున్నాడు కనుక ఇతడు చెవిటివాడు కాదని స్పష్టమవుతుందని అనేవారు. అతడు మూగవాడైతే అంత స్పష్టంగా ఓం అనడం సాధ్యం కాదని, అతడు మాటలొచ్చి కూడా ఎందుకో మాట్లాడడం లేదని కొందరు తల్లికి ధైర్యం చెప్పేవారు. ఆమె ఎవ్వరేది చేయమని చెప్పినా అదల్లా చేసేది. తమ కులదైవమైన దత్తస్వామికి ప్రత్యేక పూజలు చేసేది. ఇలా నరహరికి 7వ సంవత్సరం వచ్చింది. కానీ అతడు మాట్లాడనే లేదు. బాలుడు మూగవాడవుతాడని తల్లిదండ్రులు ఎంతో కలత చెందారు. ఒకనాడు అంబ అతని పరిస్థితికి కంటతడి పెట్టింది. అది చూసి నరహరి సైగలతో ఆమెను వారించి పక్కనే ఉన్న ఒక ఇనుప వస్తువును తెప్పించి చేతితో తాకాడు. తక్షణమే అది బంగారంగా మారింది. ఆశ్చర్యంతో తల్లిదండ్రులు మరికొన్ని ఇనుప వస్తువులను అతని చేత తాకించారు. అవి కూడా బంగారంగా మారాయి. తన పిల్లవాడు సామాన్యుడు కాడని, అజన్మసిద్ధుడని వారు గుర్తించారు. అయినప్పటికీ ఆ దంపతులు అతడు మాట్లాడకపోవడం గురించి దిగులు పడుతూ ఉండేవారు. అతడు వేద అధ్యయనం చేసి స్వధర్మాన్ని పాలించగలడని మాధవశర్మ అనుకున్న దిగులు తల్లి ఒకరోజు అతన్ని అక్కున చేర్చుకుని కన్నీరు కారుస్తూ, నా కన్న తండ్రి నీ మాటలు విని ఆనందించే భాగ్యం మాకు లేదా? అన్నది. అది విని నరహరి నవ్వి అతనికి ఉపనయనం చేస్తే మాట్లాడతానని, మొట్టమొదటగా ఆమెతోనే మాట్లాడతానని సైగల ద్వారా తెలిపాడు. ఆ సంగతి విని మాధవశర్మ ఆశ్చర్యపడి అతని ఉపనయానికి ఒక శుభముహూర్తం నిర్ణయించింది. ఊరి వారందరినీ ఆహ్వానించాడు. గ్రామస్తులందరూ అతడి ఆశలు అడియాశలై నలుగురిలో తలవంపులకు గురవుతాడని తలచారు. కొందరు పెద్దలు మాత్రం, అయ్యా, ఆ పిల్లవాడు గాయత్రి మంత్రం ఉచ్చరించగలిగితే మనకేమి, లేకపోతేనేమి, మనకు మాత్రం మృష్టాన్న భోజనము, ఘనంగా దక్షిణతాంబూలాలు లభిస్తాయి కనుక ఈ ఉపనయన కార్యక్రమం జరుపుకోనివ్వండి అన్నారు. అందరూ ఉపనయానికి మాధవశర్మ ఇంట సమావేశమయ్యారు. నరహరి ముండనం మాతృభోజనం అయ్యాక జింక చర్మము, పసుపు వస్త్రం ధరించాడు. చెవిలో గాయత్రి మంత్ర ఉపదేశం ఇచ్చినప్పుడు నరహరి ఆ మంత్రరాజ్యాన్ని మనసులోనే జపించి దీక్ష తీసుకున్నాడు. తర్వాత అతడు తల్లికి నమస్కరించి ఆమెకు భవతీ భిక్షాం దేహి అని భిక్ష కోరి మొట్టమొదట ఆమెతోనే మాట్లాడతానని తల్లికి తానిచ్చిన మాట నిలబెట్టుకున్నాడు. తల్లి మొదట భిక్షమిచ్చి ఋగ్వేదం పఠించు, ఆచారం పఠించు అనగానే నరహరి అగ్నిమీలే పురోహితం అని ప్రారంభించి ఋగ్వేదంలోని మొదటి మంత్రం చెప్పాడు. అంబ రెండవసారి భిక్షమిచ్చి యజుర్వేదం పాటించు, ఆచారం పాటించు అనగానే నరహరి ఇష్వేత్వ అని ప్రారంభించి యజుర్వేదంలోని మొదటి మంత్రం పఠించాడు. తల్లి మూడవసారి భిక్ష ఇచ్చి సామవేదం పఠించు, ఆచారం పాటించు అనగానే నరహరి అగ్ని ఆసియ అని ప్రారంభించి సామవేదంలోని మొదటి మంత్రం గానం చేశాడు. అది వినగానే తల్లిదండ్రుల ఆనందానికి, సభలోని వారి ఆశ్చర్యానికి అవధులు లేవు. జీవితంలో మొదటిసారిగా మాట్లాడడం ప్రణవోచ్చరణ తర్వాత వేదపాఠంతో గాని చేయకూడదని నరహరి అంతకాలం మాట్లాడలేదని అందరూ అనుకున్నారు. మూడు భిక్షలు అయ్యాక ఆయన నాలుగవ వేదం కూడా చదివాడు. ఆయన భగవత్ అవతారమని తెలుసుకుని అచటి బ్రాహ్మణులంతా నమస్కరించారు. సర్వశాస్త్రాలకు జన్మస్థానమైన ఆ ప్రభువుకు ఇది ఒక లెక్కలోనిది కాదు. క్రతువు పూర్తిగావచ్చింది. మాధవశర్మ దంపతులు అమిత ఉత్సాహంతో ఉన్నారు. వామనుని వలె భావిస్తున్న ఆ నూత్న బ్రహ్మచారి నరహరిని తల్లి ఆశీర్వదించి, నాయనా, ఇక నుంచి నువ్వు భిక్షతోనే జీవించాలి సుమా అన్నది. వెంటనే అతడు తల్లికి నమస్కరించి, అమ్మా, నీ ఆజ్ఞ మేరకు నేను భిక్షువునవుతాను. నేను సన్యాసాశ్రమం స్వీకరించడానికి అనుమతించండి అని తండ్రి వైపు కూడా తిరిగాడు. ఆ మాటలక తల్లి నివ్వెరబోయి దుఃఖిస్తూ, నాయనా, ఒక్కగానొక్క మగబిడ్డవు. మేము 16 సంవత్సరాలు ఎంతగానో ఎదురుచూసి ఎన్నో వ్రతమాచరించాక పుట్టావు. తర్వాత 7 సంవత్సరాలు నువ్వు మాట్లాడనే లేదు. ఇంతకాలానికి పరమేశ్వరుని కృప వల్ల నేను చేస్తున్న పూజలు వ్రతాలు ఫలించే ఈరోజు మొదటిసారిగా నీ మాటలు వినగలిగాను. అందుకు నేను సంతోషిస్తుండగా నువ్విలా అంటావేమి? అప్పుడు నువ్వు ఇల్లు విడిచిపోతే మా గతేమిటి? నువ్వు గృహస్థునివై బిడ్డలు కలిగాక సన్యాసించవచ్చు కదా అని బ్రతిమలాడింది. అప్పుడు నరహరి తల్లిని కౌగిలించుకుని ఓదార్చి, అమ్మా, నా మాట విను. వివేకంతో ఆలోచించి ఈ వ్యర్థమైన దుఃఖాన్ని తొలగించుకో. నేను ధర్మరక్షణ కోసం అవతరించాను. నీకింకా నలుగురు బిడ్డలు కలిగి ప్రేమతో మీ సేవ చేస్తారు.
వెనుకటి జన్మలో నువ్వు నిష్ఠతో శంకరుని పూజించడం వల్లనే నేను నీ గర్భాన జన్మించానని చెప్పి ఆమె శిరస్సు పైన తన చేతి నుంచి ఆశీర్వదించాడు. వెంటనే ఆమెకు తన పూర్వజన్మ స్మృతి కలిగింది. అతడు శ్రీపాద వల్లభుడుగా దర్శనమిచ్చాడు. వెంటనే ఆమె ఆనందంతో పరవశించి అతని పాదములపై పడి ఇలా అన్నది: స్వామి, పూర్వజన్మలో కుపుత్రవతి అయిన నేను ఆత్మాహుతికి పాల్పడినప్పుడు రక్షించిన శ్రీపాదుడు నువ్వే. బ్రహ్మాండాలన్నీ నీలోనే ఉన్నాయి. అట్టి నువ్వు నా గర్భాన పుట్టినందువలన నా భర్త వంశము, పితృవంశము కూడా పావనమయ్యాయి. అతడామెను లేవదీసి, అమ్మ, ఈ పూర్వ వృత్తాంతం వెల్లడి చేయవద్దు. నీకు ఒక రహస్యం చెప్తాను, గుప్తంగా ఉంచు. నేను సంసార మంటని సన్యాసిని. నేను చేయవలసిన తీర్థాటనము మొదలైన కార్యాలెన్నో ఉన్నాయి. అవి నేను ప్రకటించి వీలులేనివి, రహస్యమైనవి. కర్తవ్యం నాకు తప్పదు గనక నేనింట్ల ఉండ వీలు పడదు కనుక నువ్వు అనుమతి ప్రసాదించు అన్నాడు. శ్రీ దత్తయ్య గురువే నమః. శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమః. శ్రీ నరసింహ సరస్వతియే నమః.